Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. ప్రతిపక్షం అంటే ఎలా ఉండాలి? ప్రజల సమస్యలు ఏమిటి? ప్రజలకి రోడ్లు ఉన్నాయా లేదా? ప్రజలకి వైద్యం సరిగ్గా అందుతుందా లేదా? ప్రజలకి పిల్లలకి విద్య సరిగ్గా అందుతుందా లేదా? ఎక్కడైనా లోపాలు ఉన్నాయా? ప్రభుత్వం ఈ లోపాలు సరిదిద్దుకోండి. ఒకసారి చెప్పాం, రెండుసార్లు చెప్పాం, మూడు సార్లు హెచ్చరించాం, అయినా వినట్లేదు అంటే రోడ్డు ఎక్కండి, బల ప్రదర్శన చేయండి, ప్రజల్ని కలుపుకోండి, ఉద్యమాలు చేయండి. ఇది ప్రతిపక్షం, ప్రధాన ప్రతిపక్షంగా ఉండాలి అనుకునేటువంటి వాళ్ళు చేయాల్సినటువంటి బాధ్యతాయుతమైనటువంటి పని. కానీ మనకి ప్రతిపక్ష హోదా కోసం కోర్టుకైనా వెళ్తాం కానీ ప్రజలు మాకు ఇవ్వకపోయినా కోర్టుకైనా వెళ్తాం కానీ శాసనసభకు మాత్రం మేము రాము, జీతాలు మాత్రం తీసుకుంటాం, ప్రజల సొమ్ముని ప్రజల సొమ్ముని జీతాలుగా తీసుకుంటాం, అబద్ధాలు ప్రచారం చేస్తాం, పని చేసుకునే వాళ్ళ మీద పడి ఏడుస్తాం. ఇది వాళ్ళకి ఉన్నటువంటిది. ముఖ్యంగా వైఎస్ఆర్సీపీ వాళ్ళ గురించి చెప్పాల్సి వస్తుంది. వాళ్ళ అధికార ప్రతినిధులు, వారి మీడియా ప్రతి దాంట్లో పవన్ కళ్యాణ్ గారి మీద పడి ఏడవడం తప్పితే ఆయన్ని చూసి అయ్యో పవన్ కళ్యాణ్ సినిమాలు చేస్తున్నాడు, ఏ జగన్మోహన్ రెడ్డి కూడా చేయమన్నాడు ఆ సినిమాలు, హీరో కట్అవుటేగా, పర్లేదు వెళ్ళి చేయమనండి, ఎవడొద్దన్నాడు? అందులోని ఇప్పుడు పులివెందుల ఎమ్మెల్యేగా ఉన్నాడు ఆయన, సినిమాలు చేసుకోమనండి, వెళ్ళి నటించమనండి. ఓ తెర మీద నటించడం ఆయనకి రా, జీవితంలో బాగా నటిస్తాడా? ఇవేమైనా ఉన్నాయా పోనీ క్రైటీరియా? లేదు. వైఎస్ఆర్సీపీ వాళ్ళు శుభ్రంగా వెళ్ళి సినిమాలు చేసుకోండి, ఎవడొద్దన్నాడు? థియేటర్లో మీ సినిమాలు రిలీజ్ చేసుకోండి, వస్తారు ప్రేక్షకులు, చూస్తారు, నచ్చితే దండేస్తారు, లేదంటే దండం పెడతారు. పవన్ కళ్యాణ్ సినిమాలు చేసేస్తున్నాడు, ఎందుకు చేయాలి అసలు, ఎవరిని అడిగి చేస్తున్నాడు సినిమాలని, ఏడుపు ఒకటి. అదే అనుకుంటే తర్వాత ఆయన వైవాహిక జీవితంలో ఆయన వైవాహిక జీవితంలో ఏదో జరిగింది, ఆయన కర్మ, ఆయన ప్రారబ్ధం అలా ఉంది, జరిగింది. ఆయన ఏమైనా అతీతుడా, మానవాతీతుడా? కాదు కదా. ఎవడి కొంపల్లో జరగట్లే? వైఎస్ జగన్మోహన్ రెడ్డి కొంపల్లో జరగలేదా? I'm really sorry, ఈ భాష వస్తుంది, నేను చేయలేకపోతున్నాను ఒక్కొక్కసారి. వాళ్ళ ఇంట్లో జరుగుతుందని పద్ధతిగా మాట్లాడితే ఎక్కట్లేదు, ప్రతిసారి ఇవే మాటలు వస్తున్నాయి. ఆఖరికి మొన్న కూడా మళ్ళీ దత్తపుత్రుడు అని మొదలుపెట్టాడు ఆయన జగన్మోహన్ రెడ్డి గారు. ప్రధాన ప్రతిపక్షం కావాలి నాకు, ఆ హోదా కావాల్సిందే నాకు అని చెప్పి కోర్టుకు వెళ్ళి, కోర్టు ముందు మరి ఏం వాదిస్తాడు ఆయన తెలియదు కానీ ప్రజల దగ్గరకు వచ్చి మాత్రం పవన్ కళ్యాణ్ అంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి అని కూడా ఆయన సంబోధించట్లా, ఆయన దత్తపుత్రుడు దత్తపుత్రుడు అని సంభావిస్తున్నాడు. మరి ఈయన ఎవరికి దత్తపుత్రుడు? ఈయన దత్తపుత్రుడో ఉత్తపుత్రుడో ఎవరికి తెలీదా? వాళ్ళ ఇంట్లో తాత వెంకటరెడ్డి, పెద్ద వెంకట ఏంటి వెంకటరెడ్డికి మళ్ళీ రెండు ఫ్యామిలీలు, అందులో పెద్ద వైఎస్ చిన్న వైఎస్ అని ఉంది. పెద్ద వైఎస్ ఫ్యామిలీ అంతానేమో అవినాష్ రెడ్డి వాళ్ళ ఫాదర్స్ వాళ్ళకి సంబంధించింది, అంటే మొదటి భార్య సంతానం నుంచి వచ్చిన వాళ్ళు. రెండో భార్య సంతానం నుంచి వచ్చిందేమో వైఎస్ జగన్మోహన్ రెడ్డి, అంటే రాజశేఖర్ రెడ్డి అండ్ ఫ్యామిలీ. ఇలాంటి విషయాలన్నీ గతంలో రెండు వేల ఇరవై ఒకటిలోనే మాట్లాడుకున్నాం. మరి ఇవన్నీ ప్రజల్లోకి మళ్ళీ మళ్ళీ తీసుకెళ్తే ఎలా ఉంటుంది? బాగుండదు కదా, తప్పు కదా వ్యక్తిగతంగా ఇంటి సభ్యుల గురించి మాట్లాడడం. సరే, ఆ దాని మీద ఏడుపు, అదిగో పవన్ కళ్యాణ్ ఇన్ని పెళ్ళిళ్ళు చేసుకున్నాడు, చేసుకోవా నిన్ను కూడా ఎవడొద్దన్నాడు జగన్మోహన్ రెడ్డిని? ఎవరిని చేసుకోవద్దన్నారా? గతంలో మహా శ్రీనాథ మహాకవి ఆయన ఒక పద్యం చెప్పాడు. సిరిగలవానికి చెల్లును పడతులు పదియార వేలు తగపెండ్లాడన్, తిరిపెమున కిద్దరాండ్రా తిరిపెమున కిద్దరాండ్రా గంగ విడుము పార్వతి చాలున్. అంటే సిరిగలవాడికి చెల్లుతుంది పదహారు వేల మంది చేసుకుంటే, శ్రీకృష్ణ భగవాన్ ఉద్దేశించి చెప్తూ ఆయన పదహారు వేల మంది గోపికలు ఉంటారయ్యా, ఆయనకి డబ్బులున్నాడు. తిరిపెమునకిద్దరాండ్రా అంటే నీకేముందయ్యా, అడుక్కు తినేవాడివి, భిక్షం ఎత్తేవాడివి కాశీ వీధుల్లోనూ, నీకు పార్వతీదేవి చాలే గంగను వదిలేసేయని చెప్పి ఆయనకి మంచినీళ్ళు అక్కడ దొరకలేదు అన్నప్పుడు ఆశువుగా చెప్పినటువంటి పద్యం శివుణ్ణి ఉద్దేశించి. అలా జగన్మోహన్ రెడ్డి గారికి నలభై మూడు వేల కోట్ల ఆస్తులకు సంబంధించి ఈడీ కేసులు ఇవన్నీ ఉన్నాయి. పులివెందుల్లో ప్యాలెస్ ఉంది, కడపలో ప్యాలెస్ ఉంది, తాడేపల్లిలో ప్యాలెస్ ఉంది, యలహంకలో ప్యాలెస్ ఉంది, కలకత్తాలో ప్యాలెస్ ఉంది, ఢిల్లీలో బొంబాయిలో ప్యాలెస్లు ఉన్నాయని చెప్పి చెప్తారు కదా. మరి ఇంతమంది ఉన్నప్పుడు హ్యాపీగా చేసుకోవచ్చు, తప్పేమీ లేదు, తప్పేమీ లేదు, హ్యాపీగా చేసుకోవచ్చు. కావాలంటే మతం మారిపోయినా చేసుకోవచ్చు. చాలామంది అలా చేసుకునే వాళ్ళు ఉన్నారు కాబట్టి హిస్టరీలో. పవన్ కళ్యాణ్ గారి మీద ఆయన వ్యక్తిగత జీవితం మీద ఏడవడం దీనికి. ఇక మూడోది, డిప్యూటీ సీఎంగా పక్కనున్న రాష్ట్రంలో భట్టి విక్రమార్క గారికి కూడా అందనటువంటి సదుపాయాలని పవన్ కళ్యాణ్ గారికి అందిస్తున్నట్టు ఆ ప్రివిలేజ్ ఆయనకు ఉంది. ఎందుకంటే కేంద్రంలో రామ్మోహన్ నాయుడు మంత్రిగా ఉన్నాడు కాబట్టి బేగంపేట ఎయిర్పోర్ట్లోకి ఇంకో దాంట్లోకి కార్లు వేసుకుని వెళ్ళిపోవచ్చుట. మరి వీళ్ళు వెళ్ళి చూసి వచ్చారు ఎవరికి ఏ ప్రివిలేజ్లు వస్తున్నాయి ఏంటనేది. మరి జగన్మోహన్ రెడ్డి గారికి ఉన్నటువంటి ప్రివిలేజ్ భారతదేశంలో ఇంకా ఏ ఇతర సామాన్య పౌరుడికి లేదెందుకు? పన్నెండేళ్ల నుంచి కోర్టు మెట్లు ఎక్కకుండా కనీసం కండిషనల్ బెయిల్ మీద ఉండి ముఖ్యమంత్రి అయిపోయి ఆయన కేసులన్నింటిలోనూ సాక్షులుగా ఉన్నటువంటి వాళ్ళు, ఆయన సహనిందితులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ పదవులు ఇచ్చేసి రాజ్యసభలకు పంపించి, లేదంటే లోక్సభకు పంపించి, లేదంటే మంత్రి పదవులు ఇచ్చి దగ్గర పెట్టుకొని నిందితులందరినీ. మరి ఈ ప్రివిలేజ్ అయితే పవన్ కళ్యాణ్ గారికి లేదే పాపం. నిజాయితీ గల ఆఫీసర్ కావాలి, నా ఐడియాలజీకి మ్యాచ్ అవ్వాలి, అలాంటి యువ ఆఫీసర్లు నాకు కావాలని ఎక్కడో కేరళలో పనిచేస్తున్న తెలుగువాడు కృష్ణతేజ్ లాంటి వాళ్ళని తెచ్చుకుని ఆయన క్యాబినెట్లో పెట్టుకున్నారే. ఎఫిషియెంట్ ఆఫీసరు. సరే, ఆవిడ ఎక్కడ పని చేసుకోవాలి అనేది ఆవిడ వ్యక్తిగత ఇష్టమైనా కానీ డిఓపిటీ రూల్స్ ఇవన్నీ కూడా అడ్డం పడినా ఏం చేసినా మంచి ఎఫిషియెంట్ ఆఫీసరు ఏపీ విశాఖకు చెందినటువంటి ఆమ్రపాలిని టూరిజం డిపార్ట్మెంట్లో కీలక పదవిలో పెట్టుకున్నారే. ఇది కదా ప్రివిలేజ్. మరి మనకులా కాదు కదా నిందితులందరికీ కూడా తీసుకెళ్ళి ప్రివిలేజ్ ఇవ్వాలని. రెండు కిలోమీటర్లు మూడు కిలోమీటర్లకు కూడా హెలికాప్టర్ వాడడాన్ని మరి ప్రధానమంత్రి కూడా రెండు మూడు కిలోమీటర్లకి హెలికాప్టర్ వాడింది నేను ఎక్కడ చూడలే. జగన్మోహన్ రెడ్డి గారికి మాత్రమే ఆ ప్రివిలేజ్ అప్పట్లో ముఖ్యమంత్రిగా ఉండే. పరదాలు కట్టుకుని వెళ్ళిన వాళ్ళని ఎక్కడా చూడలేదు, ఆయనకి మాత్రమే అది కూడా. ఇప్పుడు వచ్చి పవన్ కళ్యాణ్ గారికి ఇది అని చెప్పి వాళ్ళ మీడియాలో ఏకంగా వేసి ఏకంగా ప్రధానమంత్రి ఇప్పుడు సీరియస్ అయిపోతారు.
లేదా పవన్ కళ్యాణ్ వీళ్ళు కేవలం ఈరోజు మంత్రులుగా ఉన్నారు.
ఈ మంత్రులుగా ఉన్న వాళ్ళకి ఎయిర్పోర్ట్ రన్వే మీదకి కార్లు వెళ్ళవు.
ఓకే.
ఎయిర్పోర్ట్ రన్వే మీద కారు వెళ్ళాలంటే అది ముఖ్యమంత్రి కానీ, ప్రధానమంత్రి, లేదంటే రాష్ట్రపతి, గవర్నర్ వీళ్ళ వరకు వీళ్ళకే ఎయిర్పోర్ట్ లోపల కారు వెళ్తుంది. అంటే మన ఫ్లైట్ దగ్గరికి డైరెక్ట్ కారు వెళ్తుంది.
అవును, కారు వెళ్తుంది.
మిగిలిన ఎవరికి ఏ మంత్రులకు కానీ ఎవరికి లేదు. ఇప్పుడు మీకు తెలంగాణలో బేగంపేట ఎయిర్పోర్ట్ లో చూస్తే భట్టి విక్రమార్క గారు ఉప ముఖ్యమంత్రి, ఆయన కారు బేగంపేట ఎయిర్పోర్ట్ లో రన్వే మీదకి వెళ్ళదు.
ఓకే,
బయట ఏదైతే లోపల ఎంట్రన్స్ ఉంటుంది కదా, ఆ ఎంట్రన్స్ దగ్గరికి వెళ్తే ఆయన నడుచుకుంటే రన్వే దాకా వెళ్ళాలి.
అక్కడ వరకు.
లేదు అని అంటే అక్కడ ఎయిర్పోర్ట్ వాళ్ళ వెహికల్లో వెళ్ళొచ్చు. నడవలేము లేదా వర్షం పడుతున్నారు, ఎయిర్పోర్ట్ వాళ్ళ వెహికల్ ఉంటుంది.
ఓకే, వాళ్ళ వెహికల్లో తీసుకెళ్తారు, ప్రోటోకాల్.
వీళ్ళ వెహికల్ ఓన్ వెహికల్ వెళ్ళటానికి లేదు.
ఎస్.
కానీ ఈ రోజు రోజు రామ్మోహన్ నాయుడు చేసే పనిదే. పొద్దు వీళ్ళు పొద్దున్న నుంచి పొద్దున వెళ్ళి సాయంత్రం వస్తా ఉంటాడు కదా పవన్ కళ్యాణ్. లోకేష్ కూడా ఇప్పుడు ఎనభై సార్లు అంత తిరిగాడు కదా. సో వీళ్ళకి బేగంపేట ఎయిర్పోర్ట్ లో డైరెక్ట్ రన్వే మీదకి వెళ్తాయి వీళ్ళిద్దరు వెహికల్స్ డైరెక్ట్ గా కార్లు.
ఆహా, ఇక్కడ ఇక్కడ డిప్యూటీ సీఎంకి లేనిది ఏపీ డిప్యూటీ సీఎంకి ఉందా?
ఉప ముఖ్యమంత్రి తెలంగాణ డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క లేనటువంటి ఫెసిలిటీస్ తెలంగాణ రాష్ట్రంలో ఇదే బేగంపేట ఎయిర్పోర్ట్ లో ఏదైతే లోకేష్ కి పవన్ కళ్యాణ్ కి ఆ ఫెసిలిటీ ఇచ్చారు.
మినిస్టర్కి ఇక్కడ డిప్యూటీ సీఎంకి లేనిది ఏపీ మినిస్టర్కా?
ఏ సార్ అదే నేను చెప్తాను, నేను క్లియర్ గా చెప్తున్నా, నేను తెలుసుకునే చెప్తున్నా, నేను ఎంక్వైరీ చేసే మాట్లాడుతున్నా. రెండోది ఏంటంటే ఇప్పుడు జిఎంఆర్ ఎయిర్పోర్ట్ మొత్తం శంషాబాద్ జిఎంఆర్ కి ఏదైనా ప్రైవేట్ కూడా అక్కడికే వెళ్ళాలి. ల్యాండింగ్ కానీ మొత్తం ఏదైతే మన చేపలు కానీ అన్ని అక్కడికే వెళ్ళాలి. ఒక్క రెండు మూడు ప్రైవేటు కంపెనీలకు మాత్రమే ఇక్కడ బేగంపేటకు అనుమతి ఇచ్చారు. ఆ రెండు మూడు వాటిలో ఇంకెవరైనా తిరగచ్చు. సో అందే ఆ రెండు మూడు కంపెనీలుగా వీళ్ళ విలాస జీవితాల కోసం.
సో వీళ్ళ విలాస జీవితాల కోసం ఇది చూజ్ చేసుకుంటున్నారా ఈ ఈ పోర్ట్ఫోలియోను?
ఇక ఆంధ్రాలంటే మీకు చెప్పాల్సిన పని లేదు కదా, వాళ్ళే ఉన్నారు మంత్రులుగా. అసలు ఈ రోజు మంత్రులు ఎక్కువ స్పెషల్ ఫ్లైట్ లో తిరుగుతున్నారు, మీరు అబ్జర్వ్ చేశారు లేదు.
అవును.
ఎక్కడైతే హోం మంత్రి గారి దగ్గర నుంచి మొన్న ఆనం రామనారాయణ రెడ్డి గారి దగ్గర నుంచి వీళ్ళందరూ ఏడాది ఎట్లా తిరుగుతున్నారు.
ఎస్, ఇప్పుడు మోడీ గారు కొంత సీరియస్ అయ్యుండే ప్రమాదం ఉంది. నేషనల్.
కొంత ప్రమాదం ఉందట. ముందు హాఫ్ నాలెడ్జ్ గాళ్ళు అందరూ కూడా పవన్ కళ్యాణ్ గురించి మాట్లాడడం మానేస్తే బెటర్ ఏమో. ఈ హాఫ్ నాలెడ్జ్ గాళ్ళు ఎందుకు ఈ మాట అంటున్నానంటే, బేగంపేట ఎయిర్పోర్ట్ అనేది అవుట్ ఆఫ్ సర్వీస్. అది కేవలం ఆర్మీ వాళ్ళు వాళ్ళ హెలికాప్టర్స్ని, వాళ్ళ చాపర్స్ని, I mean వాళ్ళ ప్లేన్స్ని ల్యాండ్ చేసుకోవడానికి వాళ్ళ ట్రైనింగ్ పర్పస్లో కొంచెం వాడుతున్నారు. అలాగే డొమెస్టిక్ కానీ ఇంటర్నేషనల్ ఎయిర్ ఎయిర్లైన్స్ కానీ బేగంపేట ఎయిర్పోర్ట్ని మర్చిపోయాయి. కేవలం విఐపీలు వచ్చినప్పుడు, ప్రధానమంత్రి నరేంద్ర మోడీ, రాష్ట్రపతి ఇలాంటి వాళ్ళు వచ్చినప్పుడు, అమిత్ షా లాంటి వాళ్ళు వచ్చినప్పుడు విఐపీ పర్పస్ గవర్నమెంట్ వాటిని యూజ్ చేసుకోవచ్చు. అక్కడ స్పెసిఫిక్గా ప్రత్యేకమైనటువంటి ప్రోటోకాలు అక్కడికి వీళ్ళు వెళ్ళకూడదనేది లేదు. ఎందుకంటే ఇదే జగన్మోహన్ రెడ్డి గారు ఇదే స్పెషల్ ఫ్లైట్లు వేసుకొని మరి గత ఐదేళ్లలో బేగంపేట ఎయిర్పోర్ట్లో అక్కడ దాకా కార్లు తీసుకెళ్ళినటువంటి వీడియోలు మర్చిపోయారా? ఢిల్లీ వెళ్ళేటువంటి చోటకి, ఢిల్లీ వెళ్ళాల్సినటువంటి సమయంలో సరే ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నారు కాబట్టి ప్రివిలేజ్ తీసుకున్నారని అనుకుందాం, కానీ పెళ్ళాన్ని డ్రాప్ చేయడానికి అనేటువంటి దగ్గర కాదు కదా, సారీ వారి భార్యామణిని డ్రాప్ చేయడానికి అనేటువంటి ప్రివిలేజ్ అయితే ఇవ్వలేదు కదా. ఏదో సిటీ బస్ ఎక్కించినట్టుగా సర్లే అమ్మా నేను దారిలో దింపేస్తాను, నువ్వు కూరలు కొనుక్కురా, నేను ఢిల్లీ వెళ్ళి మూటలు తెచ్చుకొస్తాను అని చెప్పలేదు కదా. రూల్ ఏమి ఆయనకి? మరి దాన్ని ఎందుకు మర్చిపోతున్నారు? రెండోది, భట్టి విక్రమార్క గారి కార్లు ఎవరిదైనా సరే బేగంపేట ఎయిర్పోర్ట్లోకి వెళ్తాయి, వాళ్ళకి ఆ ప్రివిలేజ్ ఉంది.
శంషాబాద్ ఎయిర్పోర్ట్లోకి ఎక్సెప్షనల్ రేవంత్ రెడ్డి గారికి వెళ్ళే అవకాశం ఉందేమో తప్ప ఇంకెవరూ అక్కడికి వెళ్ళలేరు. అయినా అక్కడికి మొత్తం అంతా కూడా కమర్షియల్గా అన్నీ నడుస్తాయి కాబట్టి శంషాబాద్ ఎయిర్పోర్ట్లో ల్యాండ్ అయ్యేటువంటి అవకాశం లేదు. వీళ్ళ వీఐపీ మూవ్మెంట్ అంతటికీ సెక్యూరిటీ ఇష్యూస్ ఇవన్నీ కూడా చూసుకుంటారు కాబట్టి అంత దూరం నుంచి మళ్ళీ ట్రావెల్ చేయడం ఇబ్బంది అవుతుందనే దాంతో బేగంపేట ఎయిర్పోర్ట్ని మాత్రం ఈ వీఐపీ మూవ్మెంట్ కోసం పెట్టుంచారు. పవన్ కళ్యాణ్ గారు వీఐపీ కాదా? మేబీ జగన్మోహన్ రెడ్డి గారు కాదేమో. వీళ్ళ ప్రకారం ఇప్పుడు చూస్తే జగన్మోహన్ రెడ్డి గారు వీఐపీ కాదేమో. మొన్న కూడా బేగంపేట ఎయిర్పోర్ట్లోనే ల్యాండ్ అయ్యారుగా, మొన్న కూడా అక్కడే ల్యాండ్ అయ్యారుగా. ఇవి మాత్రం పట్టించుకోకూడదు. అయ్యో మేము మాట్లాడతాం, మేము పవన్ కళ్యాణ్ మీద పడి మేము ఏడుస్తాం, మేము డిబేట్లు పెడతాం, ప్రివిలేజ్ తీసేసుకుంటున్నారు, భట్టి విక్రమార్క గారికి లేదు. మరి జగన్మోహన్ రెడ్డి గారికి ఉన్నటువంటి ప్రివిలేజ్ భారతదేశంలో ఇంకెవరికి లేదు. మరి సిబిఐ కేసులో, ఈడీ కేసులో పదహారు నెలల్లో చెప్పకూడదు తినొచ్చి ముఖ్యమంత్రి అయిపోయి తప్పుడు ప్రచారాలు చేసి పింక్ డైమండ్ దగ్గర నుంచి, స్వామివారి దగ్గర నుంచి మొదలుపెట్టి, పింక్ డైమండ్ దగ్గర నుంచి మొదలుపెట్టి, కులాన్ మీద మొదలుపెట్టి, ఆఖరికి సొంత బాబాయ్ హత్య కేసుకి సంబంధించి ఏకంగా ఆఫీసర్కి తెలియనటువంటి కేసు డైరీ ఆయనకి ఎలా తెలిసిందో, ఈ మొత్తం టోటల్ ఇన్వెస్టిగేషన్ ఆయన దగ్గరుండి చూసినట్టుగా ఆయనే చేసినట్టుగా మాట్లాడేశారు. ఇప్పటికీ ఏ కోర్టు దాన్ని ప్రశ్నించదు, మాట్లాడదు. దాన్ని అడ్డం పెట్టుకుని అధికారంలోకి వచ్చేసి ఐదేళ్ల పాటు లిక్కర్ లేదు, ఇసుక లేదు, ఏది పడితే అది. ఆఖరికి అటవీ భూములు కూడా మింగేశాడుగా పెద్దిరెడ్డి లాంటి వాళ్ళు. పైగా పాప ప్రక్షాళన కోసం అని చెప్పి ఇప్పుడు అయ్యప్ప స్వామి మాలేసుకుంటాడు, స్వామి శరణం అయ్యప్ప. హత్యలు చేస్తారు, మాట్లాడితే ఎంక్వైరీలను లేపుకెళ్ళిపోతారు. ఇన్ని ప్రివిలేజీలు తీసుకున్నారుగా. ఇప్పటికీ ముఖ్యమంత్రికి కావాల్సినటువంటి హోదా అంతా కూడా, అంటే భద్రతాపరంగా కానీ ఇంకోటి కానీ అన్నీ ముందే సపరేట్గా పెట్టుకున్నాడుగా. ఇంకా ఫర్నిచర్ ఇవ్వాల. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి సంబంధించి ప్రభుత్వ సొమ్మును ఉపయోగించుకొని ఇంట్లోనే సెక్రటేరియట్ సెట్ వేసుకున్నాడు కదా ఆయన. ఆ ఆ సెక్రటేరియట్ సెట్ ఏదైతే వేసుకున్నాడో మొత్తం అంతా కూడా దానికి సంబంధించి ఇప్పటికీ డబ్బులు కట్టలేదు వెనక్కి, ఆ ఫర్నిచర్ వెనక్కి ఇవ్వాల. పాపం కోడెల శివప్రసాదరావు గారిని మాత్రం దొంగ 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 అని చెప్పి ఆత్మహత్య చేసుకునే పురుగులిపారు. మరి ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి దొంగ కాదా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజల సొమ్ముని దొబ్బి దొబ్బేసినందుకు, ఇంకా స్టిల్ ఆయన దగ్గర పెట్టుకున్నందుకు, ప్రజల ప్రజలు ఇచ్చినటువంటి ఆ పన్నులు వీటితోటి ఇంటికి పెద్ద కోటలా కట్టించుకున్నాడుగా, కంచెలు, ముళ్ళ కంచెలు ఇవన్నీ కూడా ఏమైనా సొంత డబ్బులతో కట్టించుకున్నాడు ఆయన. పవన్ కళ్యాణ్ గారు ఏమి సొంత డబ్బులతోటి చేసుకుంటున్నాడు తప్ప ప్రభుత్వ సొమ్ము ఏమి తీసుకోవట్లేదే. నిన్నటికి నిన్న వెళ్ళి చిలకలూరుపేటలోనే ఎక్కడో పత్తిపాటి పుల్లారావు గారితో కలిసి అక్కడ లైబ్రరీ కట్టించడానికి అమ్మ నా సొంత నిధులతో కట్టిస్తాను, ఎంత అవుతుంది, పది లక్షల పాతి లక్షల నేను కట్టిస్తాను మీకు, ఆయన సొంత సొమ్ము, ఆయన సినిమాల నుంచి చేసిందో ఆయన పార్టీ విరాళాల నుంచో వచ్చిందో దాని మీద వచ్చినటువంటి సొమ్ము.
కడపలో ఇంటిగ్రేటెడ్ ఇంటిగ్రేటెడ్ కిచెన్స్ స్టూడెంట్స్కి మధ్యాహ్న భోజన పథకానికి సంబంధించి నాలుగు చోట్ల దాన్ని ఏర్పాటు చేస్తూ ఉంటే ఒక చోట మొత్తం అంతా కూడా నేనే ఇస్తానని చెప్పి ఇచ్చినటువంటి పరిస్థితి. ఆయనకు వచ్చే జీతం కూడా, ఇది మళ్ళీ మళ్ళీ చెప్తాను తప్పుగా అనుకోకండి, ఆయనకు వచ్చే జీతం కూడా ఆయనకు వచ్చే జీతం కూడా అనాథ పిల్లలకి పిఠాపురంలో ఇచ్చేస్తున్నారు. కానీ జగన్మోహన్ రెడ్డి ఏం చేశాడండి? ఆయన ఒక్క రూపాయి జీతం తీసుకుంటాను, ఎన్టీ రామారావు గారిలాగా నేను ఒక్క రూపాయి జీతం తీసుకుంటాను, కానీ ఒక్క రూపాయి జీతం తీసుకుంటూ ఎన్ని వందల కోట్ల రూపాయలకి ఎగనామం పెట్టాడు. ఏకంగా రెండు వందల ఇరవై రెండు కోట్ల రూపాయలు గాలి తిరుగులు తిరగడానికి పెట్టాడు. పవన్ కళ్యాణ్ గారు ఏం పెట్టట్లేదే. ఏమన్నా అంటే మాట్లాడితే అటు తిరుగుతున్నాడు ఇటు తిరుగుతున్నాడు అని చెప్పి మాట్లాడడం. ఆయన ఎక్కడికి తిరిగాడు? ఆయన ఎక్కడికి తిరగలేదా? పవన్ కళ్యాణ్ మీద ఏడవడం అనేదే వీళ్ళకి పది కాలాలకి కడుపు నింపుతోందేమో పాపం. పవన్ నామస్మరణ చేయకపోతే వీళ్ళకి అసలు జీవితాలు లేదు అన్నట్టుగా, జీవితాలు లేవు అన్నట్టుగా వీళ్ళు వీళ్ళ మాటలు, ఈ గాలి బ్యాచ్ అంతా. ఏమనాలి వీళ్ళని? మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి the bird media.